Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరు అందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. I'm Kumar. So ఈరోజు సో ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఓకేనా? సో ఈరోజు ఎలాంటి సిచ్యువేషన్స్ రాబోతూ ఉన్నాయి, మీకు ఎలా ఉండబోతూ ఉంది అని చెప్పి ఒక వీడియో చేస్తున్నాను అండి. మనం పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఒక సమాధానం అడుగుతూ ఉన్నాము, ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. సో యాజ్ యూజువల్గా మనం త్రీ కార్డ్స్ తీద్దామండి. సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది ఈరోజు మనం చూద్దాం. ఓకే, చూద్దామండి. సో యాజ్ యూజువల్ మనం త్రీ కార్డ్స్ తీద్దాము. సో త్రీ కార్డ్స్ నుంచి మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి సమాధానాన్ని ఇస్తూ ఉంది, ఈరోజు ఎలా ఉండబోతుంది, సో మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి సో త్రీ కార్డ్స్ నుంచి మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి సమాధానాన్ని ఇస్తూ ఉంది అని చెప్పి చూద్దాం. So first card Ace of Cups అండి. సో ఈరోజు కొన్ని క్రియేటివ్ థాట్స్ అనేవి చేయబోతూ ఉన్నారు. సో న్యూ బిగినింగ్స్ అనేవి ఈరోజు ఉండొచ్చు, లేదు మీరు కొన్ని కొత్త ప్రాజెక్టులు అనేవి ఏదైనా స్టార్ట్ చేయొచ్చు. సో ఈరోజు కొన్ని హ్యాపీ న్యూస్ మీరు ఏదన్నా వినొచ్చు. సో మొత్తం మీద మీకు ఒక ఒక గుడ్ న్యూస్ ఏదన్నా రావచ్చు. అలానే న్యూ ఫీలింగ్స్ ఏదన్నా, అంటే మిమ్మల్ని మిస్ అయిన వాళ్ళు మీ దగ్గరికి తిరిగి రావటమా, లేదు ఇంకేదైనా గుడ్ న్యూస్ మీరు వింటమా. సో ఇలాంటివన్నీ కూడా మేబీ కొంతవరకు ఈరోజు హ్యాపీ న్యూస్ మీరు వినటానికి ఛాన్స్ అనేది ఉందండి. సో అలానే కొంత మీరు ఏదైతే ప్రాజెక్ట్స్ ఇంతకుముందు స్టార్ట్ చేస్తున్నారో ఆ ప్రాజెక్ట్స్లో కొంత మీరు డెవలప్మెంట్ అనేది సో ఈరోజు చూడటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి ఒక గుడ్ న్యూస్ అనేది మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఇస్తూ ఉంది. సో సెకండ్ కార్డ్ చూద్దాం. సో the chariot అండి. The chariot in the sense movement. So movement ఉండొచ్చు, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూమెంట్ అనేది ఉండొచ్చు. సో మూమెంట్ మీరు వర్క్లో కూడా ఇందాక ఇందాక మనం చెప్పినట్లుగా సో వర్క్లో కూడా ఆ మూమెంట్ అనేది కనపడచ్చు. సో కొంత డెవలప్మెంట్ అనేది ఉండొచ్చు. అదే కాదు బిలీఫ్స్ ఉండొచ్చు, మీరు కొంతమందిని నమ్మచ్చు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ, లేదు కొంతమందిని నమ్మచ్చు, కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు. దాంతోపాటు ఈరోజు కొన్ని హ్యాపీ న్యూస్, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా హ్యాపీ న్యూస్ కొంత మీరు వినొచ్చు. సో అలానే కొంత మీకు will power అనేది క్రియేట్ అవుతుంది. సో కొంతమంది మేము ఇండిపెండెంట్గా ఉండాలి అని చెప్పేసి కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి కొత్త రకాలైనటువంటి థాట్స్ రావచ్చు. సో దాంతోపాటు కొంత will power create అవ్వటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నామండి మూ డెవలప్మెంట్ అనేది ఉంటుందో, సో ఎప్పుడైతే ఆ డెవలప్మెంట్ అనేది ఉంటుందో will power ఆటోమేటిక్గా క్రియేట్ అవుతూ ఉంటుంది. సో వాటితో పాటు మీకు కొంత కంట్రోల్ కంట్రోల్ అనేది పెరుగుతుంది. సో ఆన్ the business మీద కానీ, లేదు ఏదైనా ప్రాజెక్ట్స్ మీద కానీ, మీరు చేసేటువంటి కొత్త ఇన్నోవేషన్స్ మీద కానీ కొంత కంట్రోల్ అనేది మీకు రావటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో మేబీ ఓవరాల్గా కొంత గుడ్ న్యూస్ అనేది మీరు వినటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. So third card సో, గివింగ్ అండి. ఓకేనా? సో, గివింగ్ కొంత మీరు ఎవరు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. అది వెల్త్ పరంగా కానీ, సో not only wealth పరంగా అండి, కొత్త ఏదైనా రిసీవ్ చేసుకోవచ్చు. ఆ ప్రాజెక్ట్స్ కానీ, ఏదో వర్క్ కానీ, సో ఏదైనా దానికి సంబంధించినటువంటి ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కానీ, కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కానీ మీరు రిసీవ్ చేసుకోవచ్చు. ఇవ్వటానికి ఛాన్స్ ఉంది, అలానే రిసీవ్ చేసుకోవటానికి కూడా ఛాన్స్ ఉందండి. సో రెండు విధాలుగా కూడా ఛాన్స్ అనేది ఉంది. సో మొత్తానికి ఓవరాల్గా బిగ్ లాస్ అయితే ఏముండదండి, అలానే బిగ్ గెయిన్ అయితే ఏముండదు. మీ నుంచి పెద్ద మొత్తంలో వెళ్ళిపోవటం కానీ, లేదా పెద్ద మొత్తంలో సో రావటం కానీ అయితే ఏముండదండి. బట్ గివింగ్ అండ్ రిసీవింగ్ అంటే మీరు తీసుకోవటం అనేది కొంతవరకు జరుగుతుంది, లేదు కొంతవరకు మీరు ఇవ్వటం అనేది జరుగుతుంది. సో అది చారిటీస్కి కావచ్చు, లేదు మీకు ఎవరన్నా ఇంతకుముందు ఏదైనా బాకీ ఉంటే ఆ బాకీ కొత్త బాకీలు ఏదైనా రావటం కానీ, కొత్త బాకీలు రావటం కానీ, లేదు పాత బాకీలు ఏదన్నా వసూలు అవటం కానీ, సో కొంత అమౌంట్ మీ మీకు రావచ్చు, మీ నుంచి కొంత అమౌంట్ అనేది బయటికి వెళ్ళటానికి ఛాన్స్ అనేది ఉందండి. సో ఓవరాల్గా ఈరోజు మనకి సో ఎలా ఉండబోతుంది అంటే ఓవరాల్గా కొంతవరకు గుడ్ న్యూస్ వినటానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి సమాధానం అది. సో దాంతోపాటు సో కొంతవరకు మీ నుంచి బయటికి వెళ్ళడానికి అది అమౌంట్ కానివ్వచ్చు, లేదు ఇంకొక రకంగా కానివ్వచ్చు, మీ నుంచి కొంత బయటికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. బయట నుంచి మీకు కొంత అమౌంట్ రావడానికి కూడా ఈరోజు అయితే ఛాన్స్ అయితే ఉందండి. సో ఏదేమైనా సో మా వ్యూవర్స్ అందరికీ కూడా ఎవరైతే ఉన్నారో, సో లేదు ఈ వీడియో ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి దయ ఉండాలని, అరే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళకు ఉండాలని, వాళ్ళు ఏ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసినా లేదు ఏ వర్క్ స్టార్ట్ చేసినా వెల్త్ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఇంకా మా ఛానల్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ రాబోతూ ఉన్నాయండి. సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే. సో దాంతోపాటు నిన్న మనం పర్సనల్ రీడింగ్కి సంబంధించి నేను ఒక వీడియో కూడా ఒకటి చేశానండి. సో పర్సనల్ రీడింగ్కి సంబంధించి సో ఆ వీడియో చూడండి ఒకసారి. సో అంటే తను ఇంతకుముందు మన దగ్గర పర్సనల్ రీడింగ్ కోసం వచ్చారండి. సో జాబ్ విషయంలో పర్సనల్ రీడింగ్ కోసం వచ్చారు. సో జాబ్ వచ్చిందండి. సో తర్వాత మనకి సో ఆ మ్యారేజ్కి సంబంధించి, సో లవ్ మ్యారేజ్కి సంబంధించి నేను లవ్ చేసిన వ్యక్తితో తను నాకు మ్యారేజ్ అవుతుందా కాదా అని చెప్పేసి, సో ఆ డౌట్ మీద పవర్ ఆఫ్ యూనివర్స్ని సమాధానం కోసం వచ్చారండి. నిన్న వీడియో కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇంకా ఇలాంటి వీడియోస్ నెంబర్ ఆఫ్ వీడియోస్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. మీరందరూ కూడా ఛానల్ నచ్చినట్లయితే, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి ఛానల్ని. Thank you, thank you very much.